నమస్కారం. రామకథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సుమంతుడు కైకేయిని హెచ్చరించి హితబోధ చేయుట అనే విషయం గురించి తెలుసుకుందాం. సుమంతుడు దుఃఖం భరాయించలేకపోయెను. కైకేయిపై తీవ్రంగా కోపం వచ్చెను. అతని నేత్రములు కోపంతో ఎర్రబారెను. ముఖం వర్ణము మారినది. కైకేయి నిర్దాక్షిణీయ ధోరణికి లోలోన అతడు మండిపడెను. ఓ కైకేయి, దశరథ మహారాజు నీకు భర్త, నిన్ను అన్ని విధములా పోషించువాడు. అట్టి ప్రభువును నువ్వు అవమానింపరాదు. స్త్రీలకు కోట్ల మంది పుత్రులు కంటెను భర్తను అనుసరించుటయే శ్రేయస్కరము. రాజు మరణించిన తరువాత అతని కుమారుల్లో జ్యేష్ఠుడు రాజగును. ఇది ఇక్ష్వాకు వంశ సాంప్రదాయము. పరంపరంగా వచ్చుచున్న ఈ ఆచారమును రాజు జీవించియుండగానే మంటగలుపుతున్నావు. భరతుడు రాజై ఈ రాజ్యమును ఏలుకోని, కానీ మేము రాముణ్ణి అనుసరించి అరణ్యములకు వెళ్తాము. బంధుమిత్రులు, బ్రాహ్మణులు, సాధువులు నీ రాజ్యమును విడిచి వెళ్ళెదరు. ఇక ఈ రాజ్యంతో నీకేమిటి లాభము? నువ్వు ఇంత అధర్మమునకు ఒడిగట్టిన వశిష్ఠాది మహర్షులు ఎందుకు నిన్ను శపించటలేదు? నాకు ఆశ్చర్యంగా ఉంది. తియ్యడి పళ్ళు ఇచ్చు మామిడి చెట్టును నరికి వేప చెట్టు పాదుకు పాలు పోసి పెంచినను వేప చెట్టు చేదు పండ్లనే ఇచ్చును గాని తియ్యని పండ్లు ఇవ్వదు. ఓ కైకేయి, వేప చెట్టు నుండి తేనెగారదు అనునది లోకోక్తి. అట్లే నీ తల్లి యొక్క మూర్ఖపు పట్టుదలయే నీకు వచ్చినది. మీ తల్లి పట్టుదల మాకు ఇదివరకే తెలుసు. ఒకానొక గంధర్వయోగి మీ తండ్రి గారికి ఒక వరమును ప్రసాదించెను. దాని ప్రభావమున మహారాజు సమస్త ప్రాణుల భావములను గ్రహింపగలడు. పశుపక్షాదుల భాషలు కూడా అవగాహన చేసుకోగలడు. కానీ ఆ వరం గురించి ఎవరికి చెప్పినా రాజు మరణిస్తాడు. ఒకనాడు మీ తండ్రి గారి పాన్పు దగ్గర ఒక పక్షుల జంట మాట్లాడుకొనుచుండగా దాని భావమును ఎరింగి అతడు నవ్వెను. అది చూసిన మీ తల్లి రాజు తననే చూసి నవ్వుచున్నాడని భావించి రాజుతో, రాజా, మీరు ఎందుకు నవ్వుచున్నారు చెప్పండి అని అడిగాను. అప్పుడు రాజు, ఓ దేవి, నీకు ఆ విషయం చెప్పినచో నేను మరుక్షణము మరణిస్తాను, ఇందు సందేహం లేదు అని చెప్పగా నీ తల్లి రాజుతో, నీవు జీవించియుండునో లేదో అది నాకు తెలియదు, నువ్వు మాత్రం నవ్విన దానికి కారణం చెప్పుము. అప్పుడు రాజు గంధర్వయోగికి జరిగిన విషయం తెలిపెను. ఓ రాజా, నీ భార్య మరణించినను వరం విషయం ఆమెకు చెప్పవద్దు. అంతట మీ తండ్రి మీ తల్లి కోరికను త్రోసిపుచ్చి హాయిగా ఉన్నాడు. నువ్వు నీ తల్లి వలె దశరథుని విషయమున పట్టుదల ప్రదర్శించుచున్నావు. నీ పట్టుదల వీడి మహారాజు చెప్పిన మాటను పాలింపుము. శ్రీరాముణ్ణి పట్టాభిషిక్తుని గావింపుము. ఇట్లు సుమంతుడు మృదువుగా పరుషముగా కైకేయిని నిండు సభలో చేతులు జోడించి ప్రార్థించుచూ మాట్లాడెను. కైకేయికి తప్పు చేసేననే భావన ఏమాత్రం లేదు, దృఢంగా నిలిచి ఉన్నది. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.